జై సద్గురు బ్రహ్మారాజుకి జై. శ్రీ అచలానంద సంపూర్ణాంబ సమేత శ్రీ పరిపూర్ణానంద ఎర్రగుంట సుందరరామయార్య రాజయోగి సద్గురు బ్రహ్మారాజుకి జై. శ్రీ అభయానంద చిట్టేటి కోదండరామయ్య తండ్రికి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితంబైన క్షరాక్షరోపాది ద్వయదోషరహిత పరమతత్వ కందపద్యములు నూట నలభై ఒకటి నూట నలభై రెండు. మనసుకు వాక్కుకు తెలియని ఘన వస్తువు బయలటంచుగని యారెంటిన్ నిను నను విశ్వముగాగని వినుమూలము లేనివి వీటి విడరా శిష్య. కలలో వానికి మేలుక గలదని గుర్తెరుగ వశమే కల మేల్కని నన్ గలవాడు గలడే తెలియును తలపోయుము నిన్ను నీవు తగనీ రీతిన్.
జై నిజ గురుభ్యో నమః. జై నిజ గురు అనుభవానందాయ నమః. శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారి నూట నలభై ఒకటవ కంద పద్యాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. అచల పరిపూర్ణ బోధను దృఢం చేస్తున్నారు గురుదేవులు ఇక్కడ. శిష్య, మనసుకు వాక్కుకు తెలియని ఘన వస్తువు బయలటంచు గని యారెంటిన్ నిను నను విశ్వముగా గని విను మూలము లేని వివిటి విడరా శిష్యా. మూలము లేనటువంటి నిన్ను నన్ను విశ్వాన్ని వేడాలి నాయన. ఎలా ఎలా వీడుతుంది ఇది? మనస్సుకు వాక్కుకు తెలియనటువంటిది పరిపూర్ణం. మనోవాకాయ కర్మలు లేనటువంటిది పరిపూర్ణం. మనోవాక్కులకు అందనది పరిపూర్ణం. ఎందుకంటే మనస్సు అనబడేటువంటిది సంకల్ప వికల్పములతో కూడినటువంటిది, పరిపూర్ణము స్థిరమైనది. దీనితో అదెలా తెలుస్తుంది? అలానే శబ్దానికి అతీతమైనటువంటిది, శబ్ద నిశ్శబ్దములు కానిది పరిపూర్ణం. పలుకు లేనిది పలుకుకి ఎలా అందుతుంది? దానిలో పలుకే లేదు. ఈ పలుకు కలిగినది అనటమే మాయ. కానీ శిష్యుని కొరకు, శిష్యుని దృఢత్వం కొరకు గురుదేవులు పలుకవలసి వస్తుంది, అలా కుదిరించవలసి వస్తుంది, అలా మనసుకి పూనించవలసి వస్తుంది. దేనిని? ఘన వస్తువైనటువంటి బయలును తెలుసుకోవాలి. తెలుసుకొని ఆ రెంటిని, ఏ రెంటిని? మనస్సును వాక్కును శిష్య. వాటిని ఎలా తెలుసుకోవాలి? అవి నీవు నేనుగా తెలుసుకోవాలి. ఎందుకని? మనసు చేత వాక్కుతో వసిస్తున్నాను నేను, మనసు చేత వింటున్నావు నీవు. వీటిని ఎలా చూడాలి? నీవు నేను ఉన్నప్పుడు నా చేత ఒప్పింపబడినటువంటి విశ్వము ఉన్నది. అలా దర్శించి, ఆ విధంగా దర్శించి విని మూలము లేనటువంటివి ఏవి? వివిటి విడరా శిష్య, నాయన శిష్య. ఇవి ఎలాంటివి? ఇవి మనసు వాక్కు మూలము లేనటువంటివి. నీవు నేను విశ్వం మూలము లేకనే ఏతించినటువంటివి. ఇవి స్వప్నానందమే శిష్య. మూలము లేని వివిటి విడరా శిష్య, మూలము లేని గుర్తెరిగే శరీరాన్ని వీడు నాయన, అది లేదు శిష్య అని చక్కగా దృఢం చేశారు. తదుపరి నూట నలభై రెండవ కందపద్యంలో కల మేల్క నిర్ణయం చేస్తూ ఉన్నారు గురుదేవులు. నాయన శిష్య, కలను మేల్కను నిర్ణయం చేస్తాను శిష్య. ఎలా అంటే, కలలో వానికి మేలుక గలదని గుర్తెరుగ వశమే, కల మేల్కని నన్ కలవాడు గలడే తెలియను, తలపోయుము నిన్ను నీవు తగ నీ రీతిని. ఈ రీతిగా తెలుసుకో శిష్య. తగినటువంటి రీతి చెప్తాను నాయన నీకు. ఎలా అంటే, కలలో ఉన్నావు, కలలో ఉండబడేటువంటి వాడికి మెలకువ వస్తుంది అనేటువంటి గుర్తు ఉన్నదా శిష్య? వాడికి కల వాస్తవం నాయనది. వాడు ఆనందాన్ని అనుభవిస్తూ ఉన్నాడు. జగత్తులో ఈ జగాన్ని చూసి నరులెంత ఆనందంగా ఉన్నారో తద్విధానంగానే కలలో కూడా ఆ ఆనందము ఉన్నది. అయితే మేల్కొనేవారు గురు సాంప్రదాయకులు. శిష్య, ఆ కలలో వాడికి మేలుక గలదని గుర్తెరుగుటం సాధ్యమాది? సాధ్యం కాదు. వాడికి కలే వాస్తవం. అయితే కల మేల్కనినన్ కలవాడు గలడే తెలియను. సరే, కల మేల్కొనిన తరువాత ఇక కలవాడు ఉన్నాడా? శ్రద్ధగా విను శిష్య. కల మేల్కొనిన తదుపరి కలలో కలగన్న వాడు ఉన్నాడా? అట్టనే గురు మేల్కలో ఈ జగత్తు అనే కలను మేల్కొలి మేల్కొల్పి మేలుకొన్న వాడెవరైతే ఉన్నారో వాడెక్కడున్నాడు ఇంకా? వారు శిష్య శరీరులు. కల మేల్కనినన్ కలవాడు గలడే ఉన్నాడా అనేవాడున్నాడా? నేనున్నానా శిష్య? లేడు శిష్య. తెలిసేందుకు లేడు శిష్య. తలపోయము నిన్ను నీవు ఆ విధంగా తలపోసుకో శిష్య, ఆ విధంగా భావన చేసుకో, ఆ విధంగా గ్రహించు, ఆ విధంగా భ్రాంతి రహితుడు కమ్ము నాయన.
కలలో వానికి మెలకువ గలదనేటువంటి విషయం తెలియదు శిష్య. సరే, మేలుకున్నవాడికి కలవాడున్నాడా? తెలియదు శిష్య. తద్విధానంగా గురు మేల్కలో మేలు కన్నవాడు ఎన్నటికీ కలవాడు కాడు అని కృష్ణప్రభు దేశికేంద్ర వారు తెలియజేశారు. జై గురుదేవా.